ఈ దేశంలో మన సమాజాన్ని చీల్చడానికి, అదేవిధంగా సామరస్యతను దెబ్బతీయడానికి, అసలు ఇష్యూస్ని అంటే అసలు సమస్యలని పక్కదారి పట్టించడానికి ఒక పెద్ద కుట్ర ఇప్పటికే అది జరుగుతూ ఉన్నది, అది అమలు జరుగుతూ ఉంది అనేది నా అభిప్రాయం. 1991లో పార్లమెంటు ఆమోదించినటువంటి చట్టం ప్రకారం 1947లో మసీదుగా ఉంటే మసీదు, దేవాలయంగా ఉంటే దేవాలయం యథాతథ స్థితిలో ఉండాలి. వాటిని స్వభావాన్ని కానీ లేదా కట్టడాలను కానీ మార్చకూడదు అనేటువంటిది అప్పుడు చేసినటువంటి చట్టం. కానీ దానిలో ఒక అయోధ్యలో బాబ్రీ మసీదు లేదా రామ మందిరం అనేటువంటి వివాదానికి మాత్రం మినహాయింపు ఇచ్చారు. దాని మీద దశాబ్దాల తరబడి విచారణ సాగి అది ఒక కొలిక్కి 2019లో supreme court ఒక తీర్పునిచ్చింది. ఆ తీర్పు సరైందా కాదా అనేటువంటి అంశంలో భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఎవరికైనా ఉండొచ్చు, ఉన్నాయి కూడా. అయితే దానిలో ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా దాన్ని ఆమోదించారు కనుక తర్వాత ఆ బాబ్రీ మసీదుకు సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దాన్ని ఆమోదించారు కనుక దాని మీద వివాదం అనేటువంటిది లేకుండా పోయింది. ఇక దేశంలో ఈ మసీదు వివాదం అనేటువంటిది ఇక మరోసారి తలెత్తదు అనుకుంటున్నటువంటి సమయంలో supreme court తీసుకున్నటువంటి నిర్ణయం ఈ రచ్చకి, ఈ సంభాల్ రచ్చకి ఒక ప్రధానమైనటువంటి కారణం అనేది నా అభిప్రాయం. ఏమిటంటే 2022లో జ్ఞానవాపి మసీదు సర్వే చేయడానికి supreme court అనుమతించింది. మరి అదే supreme court 2019 బాబ్రీ మసీదు రామ జన్మభూమి తీర్పు సందర్భంగా 1991లో చేసినటువంటి చట్ట ప్రకారం ఏ కట్టడాన్ని కూడా వాటి స్వభావాన్ని కూడా మార్చకూడదు అనేటువంటిది పునరుద్ఘాటించింది. అయినా కానీ దొడ్డిదారిన వివాదాలను సృష్టించాలనేటువంటి వాళ్ళ ఎత్తుగడలకు అనుగుణ్యంగా తీర్పు చెప్పింది. ఏమని చెప్పింది? సర్వే చేస్తే పోయేదేముంది, అది మసీదో లేకపోతే మందిరమో ఏదో ఒకటి తెలుస్తుంది కదా, దాని స్వభావాన్ని మార్చాలని మేమేమి తీర్పు చెప్పడం లేదు కదా అని చెప్పేసి జ్ఞానవాపి మసీదు సర్వేకు అంగీకరించింది supreme court.
దాన్ని అవకాశంగా తీసుకొని సంభాల్లో కానీ లేదా అజ్మీరు, ఇప్పుడు అజ్మీరు కూడా దానికి అక్కడ కూడా వివాదం రేపడానికి ప్రయత్నిస్తారు.
అంటే కోటేశ్వరరావు గారు, కాశీ కానీ జ్ఞానవాపి కానీ ఇంత చర్చ ఇంత రగడ జరిగినట్టు మనం విన్నది కన్నది లేదు. అంటే ఇది సంబాల్ అనేది అంటే బియాండ్ వెళ్ళిపోయిందండి. అంటే ఒక ఎలా అంటే ఎలా చేస్తున్నారంటే ఒక 5గురు మృతి చెందటం కానీ, ఇప్పుడు అక్కడ ఉద్రిక్త పరిస్థితులు కానీ, లేకపోతే ఇంటర్నెట్ బంద్ చేయటం కానీ, ఇతరులు లోపలికి ప్రవేశించడానికి లేదు అంటం కానీ, అంటే కాశీ జ్ఞానవాపి కూడా ఇంత రచ్చ జరగలేదేమో కదా సార్?
ఇంత రచ్చ కాదు, కాశీ కానీ మధుర కానీ జ్ఞానవాపి మీద కానీ లేదా ఇతర అనేక మసీదులు అనేటువంటి వాటిని మందిరాలుగా ఉన్నటువంటి వాటిని మసీదులుగా మార్చారు, లేకపోతే వాటి స్థానంలో కట్టారు అనేటువంటిది విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్కి చెందినటువంటి పలు సంస్థలు, అనేక మంది వ్యక్తులు దాన్ని కొన్ని దశాబ్దాలుగా నిరంతరం ప్రచారం చేస్తున్నారు. పార్లమెంటు చట్టం ప్రకారం దాన్ని వాటిని ఏ స్థాయిలో ఎట్లా ఉంటే అట్లాగా మార్చాలి, కానీ సర్వే చేస్తే తప్పేమిటి, తెలుసుకోవచ్చు కదా అనేటువంటి supreme court ఇచ్చినటువంటి ఒక లోపభూయిష్టమైనటువంటి తీర్పుతోటి మొత్తం ప్రతి జిల్లా కోర్టులో ఎవరైనా పిటిషన్ దాఖలు చేయగానే సర్వే, సంభాల్లో జరిగింది కూడా అదే. సంభాల్లో సర్వే చేయడానికి స్థానిక కోర్టు అంగీకరించింది. ఒకసారి కాదు, రెండోసారి సర్వేకి వెళ్ళినప్పుడు జై శ్రీరామ్ పేరుతోటి అనేక మంది, కొన్ని వందల మంది ఆ సర్వే బృందంతో పాటు వెళ్ళారు. వాళ్ళు వస్తున్నారని తెలిసి దాన్ని, ఆ సర్వేను వ్యతిరేకించేటువంటి ముస్లిం సామాజిక తరగతికి చెందినటువంటి వాళ్ళు కూడా పెద్ద సంఖ్యలో అక్కడ గుమిగూడటం, జరిగినటువంటి పరిణామాల్లో 5గురు మరణించడం అనేటువంటిది మనం చూసాం. అందుకని ఇది కేవలం న్యాయ వ్యవస్థ పెట్టినటువంటి చిచ్చు. ఈ న్యాయ వ్యవస్థ పెట్టినటువంటి చిచ్చు ఈ మందిర్ మసీదుల విషయంలోనే కాదు, మనం మణిపూర్లో చూసాం, ఏడాదికి పైగా అక్కడ చిచ్చు రగులుతూనే ఉంది. ఆ చిచ్చుకు కూడా హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశమే అక్కడ కూడా మణిపూరు మారణకాండకు కానివ్వండి, లేకపోతే మహిళల మీద జరిగినటువంటి అత్యాచారాలకు కానీ ఇప్పటికీ జరుగుతున్నటువంటి దానికి అక్కడ కూడా హైకోర్టు ఇచ్చినటువంటిదే.
కరెక్ట్.
అందుకని హైకోర్టు న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి కొంతమంది మత శక్తులు కావచ్చు లేదా మతోన్మాద శక్తులు కావచ్చు, చట్టానికి వక్రభాష్యాలు చెప్పి లేకపోతే తమదైనటువంటి శైలిలో చెప్పి వివాదాలను రేపటానికి కూడా దోహదం చేస్తున్నారు. ఇది మన దేశానికి ఏ విధంగానూ మంచిది కాదు అనేది నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా.
అంటే కోటేశ్వరరావు గారు, ఇప్పుడు మీరే అన్నారు supreme court లోపభూయిష్టమైన తీర్పునిచ్చింది అని. అంటే దీనికి ఫర్దర్గా ఎలా ముందుకు వెళ్ళొచ్చండి? అంటే ఇప్పుడు దానికి వేరే ఆప్షన్స్ ఏమీ లేవా? ఆల్టర్నేటివ్ ఏం లేదా?
ఇప్పుడు అదే supreme court 1991లో చేసినటువంటి ప్రార్థనా మందిరాలు, అది హిందూ అయినా ముస్లిం అయినా క్రైస్తవం అయినా వాటిని యథాతథ స్థితిలో ఉంచాలి, ఒక్క బాబ్రీ మసీద్ తప్ప అని 219లో అదే supreme court చెప్పింది.
Flashback.
కానీ దానికి దొడ్డిదారిన సర్వేకి తప్పులేదు, తెలుసుకుంటే తప్పులేదు అనేటువంటిది దొడ్డిదారి తెరిచింది supreme court. అందుకని తాను తెచ్చినటువంటి ఆ దొడ్డిదారితో ఇప్పుడు సంబాల్లో కావచ్చు, రేపు అజ్మీర్లో కావచ్చు, లేదా మరొక చోట మరొక చోట కావచ్చు, శాంతి భద్రతల సమస్య తలెత్తినా లేకపోతే ఇంకోటి ఇంకోటి జరిగినా కానీ దానికి supreme court ఏ దానికి తెరదించాల్సినటువంటి ఉంటది. గతంలో తాను ఇచ్చినటువంటి అనేకమైనటువంటి తీర్పుల్ని సవరించుకున్నటువంటి ఉదంతం ఉన్నది. ఇప్పుడు కూడా supreme court ఇలాంటి వాటికి తెరదించాలంటే మరొక మసీదును కానీ లేదా మరొక దేవాలయాన్ని కానీ సర్వే పేరుతో మరొక పేరుతోటి ఇప్పటికే ఉన్నటువంటి నిప్పు మీద మరింత ఆజ్యం పోయకుండా బాధ్యత తీసుకోవాల్సినటువంటిది supreme court, లేదా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము అవసరమైతే మరొక చట్టాన్ని తీసుకొచ్చి దాని మీద ఇటువంటి మరొకసారి జరగకుండా దేశాభివృద్ధి మీద చూడాలి. కానీ మసీదుల కిందే ఉంది లేదా మసీదుల పక్కన ఏముంది, ఎక్కడున్నా ప్రపంచంలో.
దేశంలో చాలా సమస్యలు ఉంటుండగా దీని మీద ఫోకస్ చేయటం ఏంటి ఇప్పుడు?
ఎస్, అదే చెప్తున్నా, ప్రపంచంలో నవ్వుతారు ఇటువంటి వాటిని చూసి. అనేక దేశాల్లో అనేక సమస్యలు ఉండొచ్చు, కానీ ఆ సమస్యలన్నీ వదిలిపెట్టేసి సమాధులు తవ్వుకోవటం లేకపోతే మసీదులు తవ్వుకోవటం, ఈ ఎజెండా ఏమిటనేటువంటిది జనం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందనేది నా అభిప్రాయం.
రైట్.